నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. శాకాంబరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు ఆషాఢమాసం పౌర్ణమి సందర్భంగా ఆదివారం శాకాంబరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఈవో బుద్ధా మహాలక్ష్మి గణేష్ మాట్లాడుతూ, ఆషాఢ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి పలు రకాల కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలతో అమ్మవారికి శాకాంబరీదేవి అలంకరణ చేశామన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని శాకాంబరీదేవి అలంకరణలో దర్శించుకుని తరించారన్నారు.
శాకంభరీ దేవి శుభమంగళం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.